అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఉప్పల్ శిల్పారామం వెళ్ళే దారిలో ఒక చిన్న షాప్ చూశాను. ఆ షాప్లో ఒక దివ్యాంగ సోదరి కూర్చొని షాప్ అమ్మడం చూశాను. చాలా సంతోషం వేసింది. అక్కడ వెళ్ళి ఆ సోదరితో మాట్లాడడానికి చిన్న ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము మన తోటి వికలాంగురాలు ఒక చిన్న షాప్ పెట్టుకొని ఎంత సంతోషంగా ఉందంటే, ఇక్కడి నుంచి దారి నుంచి ఇట్లా ఉప్పల్ నుంచి వెళ్ళిపోతుంటే ఇక్కడ చిన్న మా తోటి వికలాంగురాలు ఒక షాప్ పెట్టుకొని సొంతంగా ఒక చిన్న షాప్ పెట్టుకొని ఇగో ఈ చిన్న చిన్న అమ్ముకుంటూ తన కాళ్ళ మీద బాగా నిలబడుతుంది. మనకు సంతోషకరమైన విషయం, తన కాళ్ళపై తను నిలబడుతుంది. మన కాళ్ళు లేకున్నా సరే తన కాళ్ళపై తన కుటుంబాన్ని సాదుకుంటూ మంచిగా తన కాళ్ళపై నేను నిలబడుతున్నా. అక్క, మీ పేరు?
నా పేరు సంధ్య అన్న.
సంధ్య. ఏ ఊరు అక్క?
మాది నల్గొండ డిస్టిక్,
నల్గొండ డిస్టిక్. ఏ ఊరు?
మిర్యాలగూడ.
మిర్యాలగూడ సైడ్. ఎప్పుడు వచ్చారక్క హైదరాబాద్కు?
హాస్టల్లో ఉండేదాన్ని అన్న. పెళ్ళైన కాడ నుంచి 7 ఇయర్స్ అయింది. ఇక్కడ లక్ష్మీనారాయణ కాలనీలో ఉంటా.
ఎప్పుడు పెట్టినాక ఇది షాపు బాగుంది?
మొన్న రీసెంట్ గా అన్న కిరణ్ అన్న ఇప్పించిండు.
రీసెంట్ గా పెట్టిరా? మన గుత్తికొండ కిరణ్, గుత్తికొండ కిరణ్ గారు ఇప్పించారు.
కిరణ్ అన్న ఇప్పించిండు.
సంతోషం. Thank you Kiran.
Thanks.
నా తరపున, మా వికలాంగుల సమాజం తరపున thank you Kiran. మా లాంటి వాళ్లకు, మా పిల్లలకు, మా అందరికీ నువ్వు ఇట్లా హెల్ప్ చేసినందుకు thank you Kiran. మరి ఇట్లా ఇక్కడ ఎట్లా ఎంత అమ్ముడు పోతుందమ్మా మంచిగా?
మామూలుగా అన్న ఇప్పుడు ఇంకా గుర్తుపట్టలేదు కదా, కొత్తగా పెట్టి.
కొత్తగా పెట్టారు, గుర్తుపట్టలేరు. ఓకే, మన మందం అంటే మన కుటుంబాన్ని సాదుకునే మందం వస్తాయమ్మా?
వస్తాయన్న.
ఇంకా ఇంకా ఏం కావాలి అనుకుంటున్నారు మీరు? ఎవరిదైనా సహాయం ఇచ్చే వాళ్ళు ఉంటే మీరు ఇంకేం ఇప్పిస్తే బాగుంటుంది అనుకుంటారు ఇంకా?
ఇటునే మాలాంటి వాళ్ళు పేదోళ్ళు ఉంటారన్న, రెంట్ కట్టుకుంటే మస్తు బాధపడతారు. అలాంటి వాళ్ళకి కిరణ్ అన్న చాలా హెల్ప్ చేస్తారు. ఇంకా చాలా మంది ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
Thank you అమ్మా, thank you.
Thanks అన్న.
మా వంతుగా మా వికలాంగులకు ఏమన్నా 100 రూపాయలు అయ్యమ్మా.
అన్న అన్న చాయ్ తాగన్న, మంచిగా ఉంటది.
మనం ఛాయ్ తాగుతామ్మా, ఛాయ్ పోయండి. మా సైడ్ మా ఛానల్ వాళ్ళకు కొంచెం 100 రూపాయలు ఏమైనా ఇస్తే మన వికలాంగురాలు షాప్ పెట్టిన సంతోషంలో మనం అందరం మంచిగా ఛాయ్ తాగుదాం, మంచిగా అన్ని తినిపోదాం.
అన్న
ఇయ్యమ్మా, ఏదైనా ఇచ్చేసి తీసుకుందాం.
చూడండి మిత్రులారా, మన ఫ్రెండ్స్, మన తోటి వికలాంగురాలు షాప్ పెట్టుకుంది, చాలా సంతోషం.
ఇంకేం లేవన్నా. అన్న.
ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అలాంటప్పుడే మన వికలాంగులు తన కాళ్ళపై నిలబడతారు. ఇలాంటి మన షాపు మన వికలాంగులు ఎవరైనా కనపడితే ఇలాంటి వాళ్ళ దగ్గర షాపింగ్ చేయండి. షాపింగ్ చేసి చిన్న చిన్నవి కొనుక్కోండి. మనకు హ్యాపీగా ఉంటుంది, మన తోటి వికలాంగురాలు కూడా హ్యాపీగా ఉంటుంది. వికలాంగులకు సానుభూతి వద్దు, సహాయం చేయండి. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న.